జ్యోత్స్న చేసిన తప్పు వల్ల రెస్టారెంట్ని సీజ్ చేసి జ్యోత్స్నను అరెస్టు చేసిన పోలీస్. షాక్లో పారిజాతం శివనారాయణ, ఆనందంలో కార్తీక్, దీప, అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న ఏ తప్పు చేస్తే రెస్టారెంట్ని సీజ్ చేశారు? మరి జ్యోత్స్నను అరెస్టు చేయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరు చూడగలుగుతారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ దీప కలిసి ఇద్దరు ఇంకా ఆఫీస్ ముందు ధర్నా చేసేసరికి ఆ విషయం కాస్త తెలుసుకున్న దశరథ్ అయితే చాలా కోపంగా అదే విషయాన్ని శివనారాయణకి చెప్తాడు. చెప్పేసరికి నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా మామయ్య గారు, తనకు ఏ అనుభవం లేదు, తను ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో కూడా తెలీదు, మీకు చెప్పే చేయమని చెప్తే మీరేమో మీ మనవరాల్ని నెత్తి మీద ఎక్కించుకుని నువ్వు ఏ నిర్ణయం చే తీసుకున్నా పర్వాలేదు అంటూ తన ఇష్టానికి వదిలేశారు. బహుశా కార్తీక్ ఈ విషయం చెప్పడానికే వచ్చుంటాడు. మీరు కార్తీక్ని నోరు మెదపనివ్వలేదు. అదే కార్తీక్ గనక చెప్పుంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా. అసలే మేనేజింగ్ డైరెక్టర్ వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు అనగానే ఏదో ఒకటి చెయ్యాలి నాన్న, వీలైనంత తొందరగా మనం దీన్ని ఆపకపోతే ప్రెస్ వాళ్ళకి మాత్రం ఇన్ఫర్మేషన్ వెళ్తే మన కంపెనీ గురించి చాలా బ్యాడ్గా చెప్తూ ఉంటారు అని చెప్పనేసరికి ఏం చేస్తావో చేయి దశరథ, దయచేసి విషయం స్ప్రెడ్ కాకుండా చూడు, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనగానే మీరు టెన్షన్ పడకండి నాన్న, నేను చూసుకుంటాను అంటూ జ్యోత్స్నను తీసుకుని దశరథ అక్కడికి వెళ్ళి కార్తీక్కి క్షమాపణ చెప్పడం, అక్కడున్న ఎంప్లాయీస్ అందరికీ కూడా జ్యోత్స్నతో క్షమాపణ చెప్పించడం, ఇంకా వాళ్ళ ఉద్యోగాలు మళ్ళీ వాళ్ళకు వచ్చేటట్టు చేయడం అయితే చేస్తాడు దశరథ్. ఇంకా అలా దశరథ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. అంతా కూడా చాలా సంతోషపడతారు. ఈలోపు అనసూయ కూడా రావడంతో ఏం జరిగిందనగానే జరిగిన విషయం అంతా కూడా చెప్పేసరికి చాలా సంతోషపడతారు. ఇంకా చాలా హ్యాపీగా ఉన్న సమయంలో జ్యోత్స్న అసలే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కార్తీక్ మెళ్ళో దండ వేయడం, అక్కడ దీపను పొగడడం అంతా కూడా విని అస్సలు తట్టుకోలేకపోతుంది. అసలు దీపను పొగడడం ఏంటి, కార్తీక్కి మా బావకు తగ్గ భార్య అని వాళ్ళు పొగడడం ఏంటి అని చెప్పి మాటలు అనుకుంటూ తనలో తనే రగిలిపోతూ ఉన్న సమయంలో, మేడం సరుకులన్నీ అంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తక్కువగా ఉన్నాయి మేడం, తెప్పించాలి అనగానే అదేంటి చాలా ఎక్కువే ఉన్నాయి కదా, నేను మొన్న వచ్చి చూసినప్పుడు చాలా ఉన్నాయి కదా అని చెప్పాను. కానీ అవన్నీ కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి మేడం, ఆ వాటితో చేస్తే ఫుడ్ తేడా వస్తుంది అనగానే ఏం కాదు ఇప్పుడు ఆల్రెడీ ఫ్రెష్వి ఉన్నాయి కదా, అవి ఇవి కలిపి చేసేసేయండి అనగానే అలా చేస్తే ప్రాబ్లం వస్తుంది మేడం, కార్తీక్ సార్ కూడా ఎప్పుడైనా ఇలా ఎక్స్పైరీ డేట్ అయిపోయి నిల్వ ఉన్నవి ఉంటే పాడేయమనేవారు మేడం, ఎందుకంటే ఫుడ్ విషయంలో చాలా క్వాలిటీగా మెయింటైన్ చేసేవారు సారు, అందుకే ఎప్పుడు కూడా రెస్టారెంట్ నెంబర్ వన్ స్థానంలో ఉంది అనగానే మా బావదేం పోయింది, డబ్బులు మావి, మా డబ్బులు వేస్ట్ చేస్తారా ఏంటి, ఏం కాదు, మన రెస్టారెంట్ని బట్టి మన రెస్టారెంట్కి గుడ్ గుడ్ నేమే ఉంది కాబట్టి ఫుడ్లో అవి ఇవి కలిపేసి చేసేసేయండి, ఏ ఇబ్బంది లేదు అని చెప్పి జ్యోత్స్న చెప్తుంది. ఇంకా మేనేజర్ కాస్త అక్కడికి వెళ్ళి అవే ఇవ్వండి చేసేసాను కానీ అలా చేస్తే ప్రాబ్లం అవుతుంది కదా సార్, వామిటింగ్స్ అవుతాయి, ఫుడ్లో టేస్ట్ మారిపోతుంది అని చెప్తుంటే అని చెప్పాను. కానీ ఎంత చెప్పినా మేడం వినిపించుకోవట్లేదు. అదే కార్తీక్ సార్ అంటే ఫుడ్ విషయంలో క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. ఈ మేడం ఏంటో అక్కడికక్కడ పొదుపు చేయాలి అని చూసి మన రెస్టారెంట్ మీద ఉన్న ఇంప్రెషన్ కాస్త పాడు చేసేటట్టు ఉన్నారు. మొన్నటి వరకు ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఈ ఫ్రూట్ ప్రాబ్లం వస్తుందో ఏంటో అనుకుంటూనే ఉండగానే చేసేయండి మేడం చెప్పారు కదా, మనం ఏం చేస్తాం, మనమేమి మేడం మాట కాదని చేయలేం కదా అని చెప్పనేసరికి మీ ఇష్టం సార్, మీరు చేయమంటున్నారు కాబట్టి చేస్తాము అంటూ పాతవి ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఇంగ్రీడియంట్స్ అలాగే కొత్తవి అవి ఇవి మిక్స్ చేసి మొత్తానికైతే ఫుడ్స్ ప్రిపేర్ చేసేస్తారు. ఒక వ్యక్తి ఫ్యామిలీతో పాటు వస్తాడు, అంటే తను ఎక్కువ ఆస్తిపరుడే, ఫ్యామిలీతో పాటు ట్రీట్ కోసమని ఆ రెస్టారెంట్కి రావడం అలవాటు ఎప్పుడు కూడా. ట్రీట్ కోసం వచ్చేసరికి కార్తీక్ లేరా అని చెప్పాను కానీ కార్తీక్ సార్ ఇక్కడ రిజైన్ చేసి మానేసి వెళ్ళిపోయారండి అనగానే ఓహో ఫుడ్ ఏంటి చాలా తేడాగా ఉంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది అంటూ మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ అబ్బాయికి వామిటింగ్ అవుతుంది. వామిటింగ్ అయ్యేసరికి ఏమైందిరా అని చెప్పాను కానీ నాకు ఈ ఫుడ్ తింటుంటే కడుపులో దేవుతున్నట్టుంది నాన్న, నా వల్ల కాదు అంటూ వామిటింగ్ చేసుకుంటాడు. అలాగే అమ్మాయి కూడా వామిటింగ్ చేసేసుకునేసరికి ఏం చేస్తున్నారు ఈ ఫుడ్లో, అసలు ఈ ఫుడ్లో ఏం కలుపుతున్నారు అంటూ గొడవ చేస్తాడు. ఇంక ఈలోపు జోషన్ వచ్చేసరికి ఏమైంది అనగానే ఫుడ్లో ఏం కలిపారు, ఎందుకు మా అబ్బాయికి మా అమ్మాయికి వామిటింగ్స్ అవుతున్నాయి అనగానే మీ ఫుడ్లో ఏం ప్రాబ్లం వచ్చిందో, మీరు ఇంటి దగ్గర ఏదో చెత్త తినొచ్చుంటారు, మా ఫుడ్లో ఏ ప్రాబ్లం లేదు అంటూ జ్యోత్స్న పొగరగా మాట్లాడుతుంది. కార్తీక్ గారు ఇలా మాట్లాడేవారు కాదని కానీ కార్తీక్ కాదు ఇప్పుడు సీఈఓ, నేను నేను సీఈఓని చెప్తున్నాను కదా అంటూ చాలా పొగరగా మాట్లాడేసరికి మీ వంతు చూస్తానంటూ పిల్లల్ని తీసుకుని గబగబా వాళ్ళు అతనైతే వెళ్ళిపోతాడు. మిగిలిన వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మేడం ప్రాబ్లం అవుతుందని చెప్పాను కదా మేడం అనగానే అవన్నీ వస్తే నేను చూసుకుంటాను, ఎవరు నన్ను ఆపేది ఎవరు నన్ను అడిగేది అంటూ జ్యోత్స్న మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళు కాస్త హాస్పిటల్కి వెళ్ళేసరికి ఫుడ్లోనే ప్రాబ్లం వచ్చింది, మీరు తిన్న ఇంగి బిర్యానీలోనే ఏదో ఎక్స్పైరీ డేట్ అయిన ప్రొడక్ట్స్ కలిసి ఉంటాయి, అందువ అందువల్లే తేడా వచ్చిందనగానే వా అతను కొంచెం పలుకుబడి ఉండడంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి నేరుగా కంప్లైంట్ ఇస్తాడు. కంప్లైంట్ ఇచ్చేసరికి వీళ్ళు ఇదే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు కదా. జ్యోత్స్న మాత్రం ఒకళ్ళు చెప్తే విని రకమా ఏంటి, ఎవరు చెప్పినా వినదు కదా. ఇంకా అదే ప్రాసెస్ స్టార్ట్ చేసేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు వస్తారు. ఏంటి ఇలా వచ్చారు అనగానే మీ రెస్టారెంట్ మీద మాకు కంప్లైంట్ వచ్చింది, మీ ఫుడ్లో నాణ్యత లేదని అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు, మా ఫుడ్లో నాణ్యత లేకపోవడం ఏంటి, ఎవరిచ్చారు కంప్లైంట్, ఆ దీపా కార్తిక్ ఇచ్చారని. కానీ వాళ్ళు ఎందుకు ఇస్తారు మేడం కంప్లైంటు, నిన్ననే ఎవరో ఫ్యామిలీ వచ్చి మీతో గొడవ పెట్టుకున్నారంట కదా, వాళ్ళే ఇచ్చారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న అవునా అని చెప్పాను. కానీ అవును మేడం అని చెప్పనేసరికి మా ఫుడ్లో ఏ ప్రాబ్లం లేదు అని చెప్పనేసరికి లేదు లేదు ఫుడ్లో ప్రాబ్లం ఉందంట మేడం, మేము ఒకసారి మీ కిచెన్ చెక్ చేయాలని కానీ ఏమీ లేదని చెప్తున్నాను కదమ్మా అని చెప్పనేసరికి మేడం మా డ్యూటీ మమ్మల్ని చేసుకొనివ్వండి, లేదంటే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పనేసరికి సరే అని జ్యోత్స్న టెన్షన్గానే పక్కకు తప్పుకుంటుంది. అప్పుడే దశరథు శివనారాయణ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చేసరికి ఏం జరిగింది అనగానే ఫుడ్లో ప్రాబ్లం ఉందంటే సార్ అని చెప్పాను. కానీ ఫుడ్లో ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనగానే జ్యోత్స్న మేడం చేసిన పనికి వస్తుంది సార్ అని చెప్పి మేనేజర్ చెప్తాడు. ఏం చేసింది జ్యోత్స్న అనగానే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఇంగ్రీడియంట్స్ అవి వాడమని చెప్పారు సార్, నిన్న ఒక ఫ్యామిలీ వచ్చి వామిటింగ్స్ చేసుకుని వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ ఇటు దశరథు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. జ్యోత్స్న ఎలాంటి పిచ్చి పని ఎందుకు చేస్తుందిరా దశరథ అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదు నాన్న అంటూ ఇద్దరు అనుకుంటుండగానే ఇంకా ఈ వీళ్ళు కిచెన్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేసేసరికి ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి అన్నీ ఉంటాయి. బిర్యానీ మసాలాలు పౌడర్లు అన్నీ కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయేవే ఉంటాయి. ఆల్రెడీ దాటేసి వన్ మంత్ టూ మంత్స్ అయిపోయినవన్నీ కూడా వాడుతూ ఉంటారు. వాడుతూ ఉండేసరికి ఇన్స్పెక్టర్ ఇవన్నీ కూడా సీజ్ చేయండి, ఈ రెస్టారెంట్ సీజ్ చేస్తున్నాను అంటూ బయటకు వచ్చి చెప్తాను. సారీ సారీ అలాంటి పని చేయకండి అనగానే ఏం చేయకూడదు సార్, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, వా పిల్లలు ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఏదైనా జరిగితే ఏం సమాధానం చెప్పాలి, అయినా మీరు ఎంత జాగ్రత్తగా ఎలా ఉన్నారు, ఈ జ్యోత్స్న రెస్టారెంట్కి ఒక మంచి పేరుంది కదా, మరి ఇలాంటి ప్రోడక్ట్స్ వాడి ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వాడి రెస్టారెంట్ పరువు తీసుకుంటారా ఏంటి, మాకు అవన్నీ తెలియదు సార్, మీరు ఏదైనా వచ్చి కోర్టులో చెప్పుకోండి. మేడం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను, ప్రజెంట్ సీఈఓగా ఉన్నది మీరే కాబట్టి దీనికి సంబంధించి అన్ని నిర్ణయం మీరే తీసుకుంటారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేసిన ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేయండి అనగానే, ఒకసారి నా మనవరాలను అరెస్ట్ చేయొద్దు అనగానే, తనే కదా సార్ సీఈఓ, సీఈఓని అరెస్ట్ చేయొద్దని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? మీరు మాట్లాడకండి, కొంచెం తప్పుకుంటే మా డ్యూటీ మేము చేస్తామని ఇంకా అందరినీ కూడా బయటికి నడవండి నడవండి అని మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ క్లోజ్ చేసేసి ఇంకా మొత్తం రెస్టారెంట్ మొత్తం సీజ్ చేసేస్తారు. సీజ్ చేసి జోష్నను కాస్త జైల్లో పెడతారు. ఆ విషయం కాస్త ఫోనుల్లోకి వచ్చేసరికి అది కాస్త కాశీ చూస్తాడు. కాశీ చూసి ఇదేంటి జ్యోత్స్న రెస్టారెంట్ సీజ్ అవ్వడం ఏంటి అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయి వాడుతున్నారా అని చెప్పాను. కానీ ఎందుకు వాడరు, మొన్నేమో ఇవి ఫిఫ్టీ ఇయర్స్ అయిన వాళ్ళవి చేసింది, ఇప్పుడేమో ఇది చేసింది, ఎవరిని మనశ్శాంతిగా ఉండనివ్వదు కదా అని చెప్పి స్వప్న కాశీ అనుకుంటూ కార్తీక్కి ఫోన్ చేస్తాడు. తాతయ్య మంచి సీఈఓనే పెట్టుకున్నాడు, బాగానే ఉంది, బాగా లాభాలు వస్తాయిలే ఇప్పుడు అనుకుంటూ కార్తీక్ అనేసరికి అదేంటి నాన్న అలా అంటున్నావు అనగానే ఏం చేయాలమ్మా, ఎంత చెప్తున్నా కానీ నేను వినిపించుకోలేదు, చెప్పాను నేను ఆల్రెడీ ఎంత చెప్పాను, నా మాట ఏమన్నా వినిపించుకున్నాడా ఏంటి తాత? ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళ గురించి చెప్దామని వెళ్ళినా వినిపించుకోలేదు, ఫుడ్ గురించి చెప్తే మాత్రం ఏం వినిపించుకుంటాడు? అయినా జోష్నకైనా బుద్ధి లేదా? ఒక సీఈఓ స్థానంలో ఉండి పైగా అంత పెద్ద రెస్టారెంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోని వాడితే ఊరుకుంటారా? ఏదైనా జరగరాంది జరిగితే ప్రాబ్లం ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో తెలుసా ఎవరికైనాను? అది అర్థం చేసుకోదా? ఏళ్ళు ఎక్కడో చదువొచ్చాను అని చెప్పింది కదా, ఐదో తరగతి చదువుతున్నావు నీకేం తెలుసు అని అడిగింది కదా దీపను, మరి ఇదేనా ఎక్కడో చదివొచ్చింది దానికున్న తెలివితేటలు అనుకుంటూ ఉంటాడు కార్తీక్. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి జ్యోత్స్న పరిస్థితి ఏంటి? శివనారాయణ జ్యోత్స్నను క్షమిస్తాడా లేక సీఈఓకి పనికి రాదు అని మొత్తానికి ఇంట్లోకి ఇంట్లోనే ఉండనిస్తాడా? మరి జ్యోత్స్న శివనారాయణ మనవరాలు కాదని కాశీ దాసు కూతురన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.